ఆ యొక్క డి సిక్స్ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండల కేంద్రంలోని బండాలింగాపూర్ క్రాస్ రోడ్ వద్ద మెట్పల్లి సిఐ నిరంజన్ రెడ్డి ఆధ్వర్యంలో వాహనాల తనిఖీ చేపట్టగా నెంబర్ ప్లేట్ లేని పల్సర్ బైక్పై ముగ్గురు వ్యక్తులు రాగా వారిని ఆపి బైక్ తనిఖీ చేయగా ఒక నల్లటి కవర్లో గంజాయి ప్యాకెట్ దొరకగా వారిని విచారించగా మెట్పెల్లి పట్టణానికి చెందిన లోకిని వంశీ కోయల్కర్ రమేష్ లోకిని విఘ్నేష్గా గుర్తించారు వారి నుండి పట్టుకున్న గంజాయి రెండు వందల ఇరవై గ్రాములు ఉన్నట్లుగా సిఐ నిరంజన్ రెడ్డి తెలిపారు వారి నుండి మూడు సెల్ ఫోన్లు ఒక బైక్ను స్వాధీనపరుచుకొని నిందితులపై కేసు నమోదు చేసి తదుపరి చర్యల నిమిత్తం కోర్టులో హాజరపరచబడ్డని తెలిపారు ఈరోజు మధ్యాహ్నం సమయంలో నాకు వచ్చిన నమ్మదగిన సమాచారం మేరకు ఇబ్రీంపట్నం ఎస్ఐ అనిల్ మరియు మాతో పాటు పోలీస్ సిబ్బందితో యుక్తంగా బండలింగాపూర్ క్రాస్ రోడ్ వద్దకు వెళ్ళి వాహనాలు తనిఖీ చేండగా ఒక బల్సర్ పండిపై కమ్మర్పల్లి వైపు నుండి మెట్పెల్లి వైపు ముగ్గురు వ్యక్తులు వచ్చుచుండగా అట్టి వెహికల్ను ఆపి అట్టి బండిని చెక్ చేయగా ఆ బండి యొక్క ట్యాంకర్ కవర్లో ఒక నల్లని కవర్తో ఉండగా మేము వారిని విచారించగా ఒకరు లోకిని వంశీ రెండవ వ్యక్తి కోయల్కార్ రమేష్ మూడవ వ్యక్తి లోకిని విఘ్నేష్ అని వారలం చెప్పుచు చెప్పుచ్చు మెట్టిపల్లి నివాసరామని చెప్పి మేము మోటార్ సైకిల్పై మెట్పల్లి నుండి నిజామాబాద్ రైల్వే స్టేషన్ వద్దకు వెళ్ళి అట్టి మోటార్ సైకిల్ను రైల్వే స్టేషన్లో పెట్టి అక్కడి నుండి నాందేడుకు పోయి నాందేడులో గతంలో పరిచయం ఉన్న అజార్ అనే వ్యక్తి వద్ద గంజాయిని కొనుక్కొని మెట్టుపెల్లిలో చిన్న చిన్న ప్యాకెట్లుగా తయారు చేసి నాలుగు వందల రూపాయలకు ఒక ప్యాకెట్ చొప్పున అమ్ముదామనుకొని తీసుకొని వచ్చుండగా మీరు పట్టుకున్నారని తెలిప తెలిపి అట్టి ట్యాంక్ కవర్లో నుండి నల్లని కవర్ తీసి ఇదే గంజాయి అని మాకు చూపించగా మేము వెంటనే ఇద్దరు పంచులను పిలిపించి అట్టి గంజాయిని స్వాధీనపరచుకొని ఈ సాక్షి ద్వారా పంచనామా నమోదు చేసుకొని మరియు అట్టి నిందితులను అదుపులోనికి తీసుకొని అట్టి గంజాయిని మరియు వారి వాడిన వెహికల్ను మరియు వారి వద్ద ఉన్న మూడు సెల్ఫోన్లను కూడా స్వాధీనపరుచుకొని పోలీస్ స్టేషన్కు తీసుకొని వెళ్ళి అట్టి నిందితులపై కేసు నమోదు చేసుకొని తదుపరి చర్య నిమిత్తము వారిని కోర్టులో హాజరుపరుస్తామని తెలుపుచున్నాం మరియు ఇక నుండి ఇబ్రాహీంపట్నం మండలంలో కానీ ఇతర ప్రాంతాలలో కానీ ఎవరైనా గంజాయిని తీసుకొని వచ్చి ఈ ప్రాంతంలో అమ్మినను ఎవరైనా కొని త్రాగినను వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించబడుతున్నది